Friends, welcome back to our channel. ఈరోజైతే మేము మొహరం పండగ కాబట్టి ముందు రోజు మేము నైట్ ఇదైతే మొన్న తీసిన వీడియో అన్నమాట. మొన్న నైట్ అయితే మేము వెళ్ళాము. తెల్లారితే మొహరం పండగ అనక ఇవన్నీ ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవన్నీ అయితే అల్లా కోసం అన్నమాట. అల్లాకి మల్లెపూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకని తెప్పించాను మా డాడీ చేత. మల్లెపూలు, కడ్డీలు, బ బరుగులు, బెల్లం కలిపి ప్రసాదం నైవేద్యంగా పెడతారు కదా అల్లాకి. మేమైతే లడ్లు, మమ్మీ నేను చిర కొబ్బరికాయ ఇవన్నీ తీసుకున్నాము. ఇవన్నీ తీసుకొని ఇంకా ఆ నువ్వు నూనె ఏం చేస్తారంటే అక్కడ అక్కడ పీరు దగ్గర మేమైతే అక్కడ దీపాలు వెలిగిస్తారు. ఆ నో అక్కడ దీపాల్లో నూనె పోస్తే చాలా మంచి జరిగిద్ది. ఇంక ఇప్పుడైతే మమ్మీ, నేను, డాడీ ఇంకా అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. నా శారీ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. నాకు శారీ సూట్ అయిందా? ఇది ఎప్పుడో మ్యా నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఇది తీసుకొని కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను తీసుకొని శారీ అనేది. ఇంక మా డాడీ అయితే వచ్చేసాడు. ఇంక ఇక్కడికి ఇక్కడికి అందరం అయితే వచ్చేసాము. రాగానే డాడీ అయితే వాళ్ళని హగ్ చేసుకొని ఇంకా లోనకైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే చూడండి దీపాలు అలా పెడతారు. మా ఇంటి దగ్గర అయితే చాలా సింపుల్గా, అంటే సాయిబులు చాలా సింపుల్గా చేసుకుంటారు ఇక్కడ. మా డాడీకి ఒక మ్యారేజ్ కాకముందు అయితే మా డాడీ అయితే ఇక్కడ అలా ఎదురే నిప్పుల గుండం ఉంటుంది ఉంటుంది అనమాట. అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది నిప్పుల గుండం అంటే. వాళ్ళు నిప్పుల గుండంలో దూకిస్తారంట. మా డాడీ అయితే అప్పుడు మా డాడీకి మ్యారేజ్ కాకముందు, మ్యారేజ్ అయిన తర్వాత చాలా బాగా దూకేవాడంట. అసలు కాళ్ళే కాలవంట. అదే కదా దేవుడు ఉన్నాడు అన్నదానికి నిదర్శనం.
చూస్తే చూడు ఒకసారి.
నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది మా డాడీ చెప్తుంటే. ఇంకా రీసెంట్గా అయితే అప్పుడు ఇంకా మా డాడీ మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా తర్వాత కొన్ని రోజులకి రామాలయం కట్టారు. ఈ షా అంటే ఈ షాప్లో పెడతారన్నమాట పీర్లుని. ఇంకా దాంట్లో ఇంకా ఏం చేశారంటే ఇంకా రామాలయం ఎదురు ఉండకూడదు అగ్ని రాముడికి అని చెప్పేసి దాన్ని అయితే బూడిచేశారు. ఇంక ఇప్పుడైతే ఇంకా దీపాలు నేను, బాబు, డాడీ, చెల్లి అందరం పోస్తున్నాము. ఇక్కడైతే అల్లా దగ్గర ఇక్కడ అల్లాకి మన చిన్న చిన్న గుడ్లాగా కట్టారు కదా అల్లాకి, అక్కడ ఆ క్లాత్లో పదకొండు రూపాయలు చిల్లర తీసుకొని అల్లాకి కడితే కట్టి మనం అక్కడ ఏమన్నా కోరుకుంటే జరిగిద్దంట. నేనైతే కట్టేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా కొబ్బరికాయ తెచ్చానని చెప్పాను కదా, నేను ఒకటి, మమ్మీ ఒకటి. ఇంకా నే నా కొబ్బరికాయ అయితే నేను తీసుకొని కొట్టేసాను. ఇంకా తర్వాత డాడీది కూడా డాడీ వచ్చి కొట్టి ఇంకా దండం అయితే పెట్టుకున్నాను. మనం ఎక్కడికి వెళ్ళినా దేవునికి దండం పెట్టుకోవడం, మనం కోరుకోవడం అనేది కామన్ కదా.
ఇంకా ఇంక అంతా అయిపోయింది. ఇంకా తర్వాత అయితే వాళ్ళు ప్రసాదం అవన్నీ ఇంకా అల్లా ముందు అయితే పెట్టేశారు. ఇంకా మేము పెట్టేసి ఇంక నేనైతే మళ్ళీ దండం పెట్టుకున్నా. చెప్పాం కదా చేంజ్ కట్టామని. ఇదిగోండి మా చెల్లి కూడా కడుతుంది. ఇంకా ప్రసాదం అయితే వాళ్ళు ఇచ్చేసారు. ఇంకా తర్వాత ఇంకా అక్కడ అందరికీ మా డాడీ అయితే మా డాడీ అయితే ఇంక అక్కడ అందరికీ ప్రసాదం పంచి పెట్టాడు అన్నమాట. ఇంక అక్కడ మేమైతే ఇంకా చిన్నగా కాసేపు అలా కూర్చొని ఇంక మేమైతే ఇంక అక్కడ నుంచి వచ్చేసాము. ఇది మా మొహరం వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమన్నా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.